సనాతన ధర్మం ఎపిసోడ్ ఒకటి. సనాతన ధర్మం అంటే ఏమిటి? నమస్కారం మిత్రులారా, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు నుండి మనం ప్రారంభిస్తున్నాం ఒక అద్భుతమైన ప్రయాణం, సనాతన ధర్మం గురించిన మన ప్రయాణం. చాలామంది హిందూ ధర్మం అని పిలుస్తారు, కాని మన పూర్వీకులు దీనిని సనాతన ధర్మం అని పిలిచారు. ఈ రోజు మొదటి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం, సనాతన ధర్మం అంటే నిజంగా ఏమిటి, దాని ప్రత్యేకత ఏమిటి, దాని మూలాలు ఏమిటి. భాగం ఒకటి. సనాతన అంటే ఏమిటి? సనాతన అనే పదానికి అర్థం శాశ్వతమైనది, నిత్యమైనది, కాలం లేనిది. సనాతన ధర్మం అంటే శాశ్వతమైన జీవన విధానం. ఇది కేవలం ఒక మతం కాదు, ఇది జీవనతత్వం, జీవనశైలి, జీవితాన్ని అర్థం చేసుకునే విధానం. మన శాస్త్రాలు చెబుతున్నాయి, సత్యం ఎప్పుడూ ఒకటే ఉంటుంది. అది కాలానికి తగ్గట్టుగా ప్రకటితమవుతుంది, కాని దాని సారాంశం మారదు. ఆ శాశ్వత సత్యాలే సనాతన ధర్మం. ఈ ధర్మం ఎప్పుడు మొదలైంది అని మనం చెప్పలేం, ఎందుకంటే ఇది కాలానికి అతీతం. మన వేదాలు అనాది అని చెబుతున్నాయి, అంటే ప్రారంభం లేనిది. భాగం రెండు. సనాతన ధర్మం యొక్క ప్రత్యేకతలు. ఒకటి. ఎవరో ఒక్కరు స్థాపించలేదు. క్రైస్తవం, ఇస్లాం వంటి మతాలకు స్థాపకులు ఉన్నారు, కాని సనాతన ధర్మానికి ఒక్క స్థాపకుడు లేడు. ఇది కాలక్రమంలో అనేక ఋషుల ద్వారా, అనేక అనుభవాల ద్వారా వికసించింది. రెండు. బలవంతం లేదు. నా దేవుడే నిజమైన దేవుడు అని సనాతన ధర్మం చెప్పదు. నీవు దేవుణ్ణి ఏ రూపంలో అయినా ఆరాధించవచ్చు, అందరూ ఒక్కటే అని చెబుతుంది. శివుడిని పూజించవచ్చు, విష్ణువును పూజించవచ్చు, దేవిని పూజించవచ్చు, అందరూ ఆ పరమాత్మ యొక్క వివిధ రూపాలే. మూడు. ప్రశ్నించే స్వేచ్ఛ. మన శాస్త్రాలు ప్రశ్నించడాన్ని ప్రోత్సహిస్తాయి. నాస్తిక దర్శనాలు కూడా మన ధర్మంలో భాగమే. చార్వాక దర్శనం వంటివి దేవుళ్లను కూడా ప్రశ్నిస్తాయి, అయినా వాటిని కూడా మన సంప్రదాయం గౌరవిస్తుంది. నాలుగు. బహుత్వ దృక్పథం. ఏకం సత్విప్ర బహుధా వదంతి. సత్యమొకటే, కాని పండితులు దానిని అనేక విధాలుగా చెబుతారు. ఇది మన ధర్మం యొక్క గొప్పతనం, అనేక మార్గాలను అంగీకరించడం. భాగం మూడు. ధర్మమంటే ఏమిటి? ధర్మం అనే పదానికి ఆంగ్లంలో సరైన పదం లేదు. కొందరు రిలిజన్ అంటారు, కాని అది సరైన అర్థం కాదు. ధర్మం అంటే ధరించుకోవలసినది, మన స్వభావం, మన బాధ్యత. ధారణ చేసేది, సమాజాన్ని, ప్రపంచాన్ని నిలబెట్టేది. న్యాయం, సత్యం, కర్తవ్యం ఇవన్నీ కలిపి ధర్మం. ఒక విద్యార్థికి చదువు ధర్మం. ఒక తల్లికి పిల్లల పెంపకం ధర్మం. ఒక రైతుకు సరియైన వ్యవసాయం ధర్మం.
ఒక రాజుకి ప్రజా రక్షణ ధర్మం. ధర్మం మారుతూ ఉంటుంది, పరిస్థితులకు తగ్గట్టుగా. కాని దాని సారాంశం సత్యం, అహింస, దయ, క్షమ ఇవి మారవు. చాలా ముఖ్యమైన విషయం. మన శాస్త్రాలు చెబుతున్నాయి, ధర్మో రక్షతి రక్షితః. మీరు ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. భాగం నాలుగు. సనాతన ధర్మం యొక్క మూలాలు. వేదాలు మన పునాది. మన ధర్మానికి పునాది వేదాలు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. వేదాలు శృతి అంటే వినబడినవి. ఋషులు తపస్సు ద్వారా ఈ సత్యాలను గ్రహించారు. ఉపనిషత్తులు తత్వశాస్త్రం. వేదాల చివర్లో ఉన్న జ్ఞాన భాగాన్ని వేదాంతం అంటారు. ఉపనిషత్తులు మనకు చెబుతున్నాయి, నీవే దేవుడవు, నీలో దేవుడు ఉన్నాడు, అతన్ని కనుక్కో. తత్వమసి, నీవే అది. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మం. ఇవి కేవలం పదాలు కాదు, మన తత్వశాస్త్రం యొక్క గుండె. భగవద్గీత జీవన గ్రంథం. మహాభారత యుద్ధం సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఉపదేశం ఇది మన జీవితానికి మార్గదర్శి. ఇది కర్మ, భక్తి, జ్ఞానం ఈ మూడు మార్గాలను చెబుతుంది. పురాణాలు, కథల ద్వారా బోధన. సత్యనారాయణ వ్రత కథ, లక్ష్మీ కథ వంటివి మనం వింటూ ఉంటాం. ఇవన్నీ సనాతన ధర్మసూత్రాలను సరళంగా చెప్పడానికి రచించారు. భాగమైదు. మన ప్రయాణం. ఈ సిరీస్లో మనం తెలుసుకోబోతున్నాం వేదాల్లోని విశేషాలు, ఉపనిషత్తుల తత్వాలు, పురాణ కథలు మరియు వాటి అంతర్భావం, దేవతల గురించి నిజమైన విషయాలు, యోగ, ధ్యానం, తపస్సు వీటి శాస్త్రీయ విధానం, మన పండుగలు, ఆచారాలు, వాటి వెనుక ఉన్న శాస్త్రం. ప్రతి ఎపిసోడ్లో ఒక కొత్త అంశం, కొత్త కథ, కొత్త తత్వం తెలుసుకుందాం. సనాతన ధర్మం ఒక మహాసాగరం. మనం ఈరోజు కేవలం ఒక చుక్క చూసాం. రాబోయే ఎపిసోడ్స్లో మరింత లోతుగా ప్రవేశిద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్లో మీ ప్రశ్నలు, సూచనలు తెలియజేయండి. ఏ అంశం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో చెప్పండి. తదుపరి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం వేదాల గురించి, వాటిలోని అద్భుతమైన విజ్ఞానం గురించి. అప్పటి వరకు ఓం శాంతి శాంతి శాంతింహ. హర హర మహాదేవ్. జై శ్రీరామ్.
Thank you for watching and subscribe to my channel.